అందరికీ నమస్తే, అందరు ఎట్లు బావురా? నేనైతే బాగానే ఉన్నా. సో మనం పండిస్తున్న టొమాటో సరయు వెరైటీ హైబ్రిడ్ టొమాటో ప్రస్తుతం అయితే ఖాతాలు వెళ్తున్నాయి కదా. ఇక నాలుగోసారి అయితే తెంపుకున్నాం. ఇప్పుడు నెక్స్ట్ ఐదోసారికి రెడీ అయింది. రేపు మార్నింగ్ అయితే తెంపాలి. ఈరోజే తెంపాల్సింది, కాకపోతే ఈరోజు టైం కుదరలేదు. దాంతోపాటు కూలోళ్ళు కూడా అవసరం ఉండే, కానీ ఎవరు రాలేదు. సో అలా షార్టేజ్ వాళ్ళు తెంపలే. రేపు మార్నింగ్ అయితే తెంపాలి. అండ్ ఎంత వెళ్తాయో చూద్దాం. మొన్న అయితే ముప్పై ఐదు వెళ్ళినాయి. సో ఇప్పుడైతే ఏ విధంగా ఉందో మొత్తం చూసేద్దాం. చూడండి, ఇవి సరయు వెరైటీ. సో మొత్తం మాగినాయి చూడండి. ఇప్పుడు మొన్నటిసారి అయితే థర్టీ ఫైవ్ బాక్సెస్ వెళ్ళినాయి. సో థర్టీ ఫైవ్ బాక్సెస్ వెళ్ళినా కూడా ఏం లాభం లేదు. కేవలం వంద రూపాయలకు ఒక బాక్స్ వెళ్ళింది అంతే. చాలా తక్కువ అయింది రేటు. చాలా తక్కువ కాదు, అసలు అది రేటే కాదు. సో అంత ఘోరంగా పడిపోయింది అనమాట టమాటో రేటు ప్రస్తుతం. ఇప్పుడైతే మన టొమాటో అయితే ఇది ఫిఫ్త్ క్రాపింగ్కి రెడీ అయింది. సో చూసురా, ఆల్మో ఆల్మోస్ట్ కాసినవన్నీ మాగిపోయినట్టే కనిపిస్తున్నాయి నాకు. సో మొత్తం మాగేసినాయి అనమాట. రెండు మూడు క్రాప్లు ఇట్లా వస్తాయి. అవి మొత్తం ఒకటేసారి కాస్తాయి కదా, ఒకటేసారి మళ్ళీ మాగిపోతాయి అనమాట. ఇవి ఇవి వెళ్ళిపోయిన తర్వాత ఇంకో రెండు మూడు క్రాపులు వస్తాయి అంతే. ఇక టొమాటోలో మ్యాక్సిమం ఒక పది క్రాపులు వస్తాయి. అది కూడా వెరీ షార్ట్ టైంలో అయిపోతుంది అనమాట. అండ్ అవి మంచి రేట్లు ఉన్నప్పుడు, మంచి ధరలు ఉన్నప్పుడు వస్తే రైతుకు మంచి లాభం ఉంటుంది. ఇక ఈ విధంగా ఇప్పుడు మనకు మనం ఫేస్ చేస్తున్న టైంలో ఇలాంటి టైంలో వస్తే ఏముండదు ఇక. సో మనం తెంపుకున్న వాటికి మనమే కిరాయి కట్టుకొని అమ్ముకోవాలి అంతే. ఎందుకంటే మనం ఇక్కడ నుంచి కనీసం వేరే మార్కెట్కి అక్కడికి తీసుకుపోవాలన్నా కనీసం ఒక బాక్స్కి నలభై నుంచి యాభై రూపాయలు వాళ్ళు ఛార్జ్ చేస్తారు. ఇప్పుడు పోతుంది మాత్రం హండ్రెడ్ రూపీస్కి ఒక బాక్స్. అంటే ఆ కిరాయికి యాభై రూపాయలు పోతే మనకు వచ్చేసి యాభై రూపాయలు అనమాట. సో మొన్న ముప్పై ఐదు బాక్సులు మనం అమ్ముకొస్తే పదిహేను వందల నుంచి పదహారు వందల రూపాయలు మాత్రమే వచ్చినాయి. అందులో అమ్మాలి అని, అది ఇదని, కిరాయి అని, మోండా వాళ్ళది అది ఇది మొత్తం పోతాయి అన్నమాట. సో ఆ విషయం పక్కకి పెడితే ఇక టమాటో విషయానికి వస్తే చూడండి ఎంత బాగున్నాయో టమాటాలు. మంచి కలరు, మంచి సైజు, యావరేజ్గా ఉంది, బాగానే ఉంది. సో చూడండి ఎంత బాగా మాగినాయో, మంచి ఎర్ర అయినాయి. సో ఈరోజు తెంపాల్సిన కాయలు ఇవి. సో రేపు అయితే తెంపేయాలి. ఆల్మోస్ట్ రేపు ఒక ఫార్టీ ప్లస్ వెళ్తాయి. మొత్తం ఆ అర్ధ ఎకరంలో ఒక్కొక్కసారి ముప్పై వెళ్తాయి, ఒక్కొక్కసారి నలభై, ఒక్కొక్క కొన్ని బాగా కాసే విత్తనాలు ఉంటాయి విత్తనాలు ఉంటాయి కదా, అవి వేసుకుంటే ఈజీగా ఒక డెబ్బై ఎనభై కూడా వెళ్తాయి. ఇంతకుముందు మనం సాహో వేసుకున్నాం ఎండాకాలంలో, ముందు చలికాలంలో. అప్పుడు ఒక విరుపుకి అవి ఎనభై బాక్సులు కూడా వెళ్ళినాయి మనకి.
ఇంత హాఫ్ ఎకర్ ఉంటే వాటిని రెండు రోజులు తెంపేది మేము. ఒకరోజు ఫార్టీ, ఇంకో రోజు ఫార్టీ, అంత ఘోరంగా కాస్తాయి అన్నమాట. అసలు చాలా హెవీగా కాస్తాయి, మనం షాక్ అవుతాం, అంత బాగా కాస్తాయి ఇవి. ఇప్పుడు మీరు ఈ చెట్లు చూసిన చూడండి, చెట్లు ఇంకా పచ్చగానే ఉందన్నమాట. సో మ్యాక్సిమం టమాటో ఇంత కాసిన తర్వాత కూడా రేర్గా ఉంటాయి కొన్ని చెట్లు, కొన్ని వెరైటీలు మాత్రమే రేర్గా పచ్చగా ఉంటాయి. ఈ పచ్చగా ఉన్నాయి, మంచిగా కాస్తున్నాయి. ఇంకా పూత కూడా వస్తూనే ఉంది, పిందెలు మంచిగా ఉన్నాయి, ఊరుతున్నాయి అన్నమాట. యావరేజ్గానే ఊరుతున్నాయి కానీ చిన్న సైజ్ అయితే లేదు. సో మంచి వెరైటీ ఇది. కాకపోతే కలర్ ఒకటి డల్ అనిపిస్తుంది, కానీ మాగితే మాత్రం చాలా మంచిగా ఉన్నాయి. కలర్ కూడా చాలా రెడ్డిష్గా ఉంది, చాలా మంచిగా ఉంది, అట్రాక్టివ్ ఉంది. ఖాతా బాగానే ఉంది, యావరేజ్ ఉంది. సో దీనివల్ల మనకు యావరేజ్లో యావరేజ్ మంచిగా కాస్తుంది. సో మంచి దిగుబడి వస్తుంది. కేవలం మూడు వందల రూపాయలకు ఒక ప్యాకెట్ ఇది. సో మనం నెగోషియేషన్ చేస్తే కనీసం రెండు వందల యాభై రూపాయల వరకు మేనేజ్ చేయొచ్చు అనమాట. అండ్ ఇంకేంటంటే ఈ టమాటో వెరైటీలో దీని యొక్క షెల్ ఉందిగా పైన పొర, ఇది అంత గట్టిగా ఏమి ఉండదు, కొద్దిగా లూజ్ ఉంటుంది అనమాట. అంటే కొద్దిగా పలుచగా ఉంటుంది అండ్ కొద్దిగా మెత్తగా ఉంటుంది. సో స్టోరేజ్ అంటే ఒక నార్మల్గా ఇవి వారం రోజులు స్టోర్ చేయొచ్చు, అంతకంటే ఎక్కువ స్టోర్ చేయలేం, కొద్దిగా తర్వాత డ్యామేజ్ అవుతుంది అనమాట. అదే వేరే టమాటాలు అయితే ఒక వారం కంటే ఒక రెండు రోజులు ఎక్కువ అనమాట, అంతేకంటే ఎక్కువ ఉంచుకోలేం. దాని తర్వాత ఆటోమేటిక్గా డ్యామేజ్ అయితే ఏమి ఉండవు. అండ్ ఇవి కొద్దిగా పుల్లగా ఉన్నాయన్నమాట ఎక్కువగా. సో వీటి నార్మల్ రియాలిటీలో ఇవి బాగా పుల్లగా ఉంటాయి, కాకపోతే ఈ వెరైటీ కొద్దిగా తక్కువ ఉందన్నమాట వెరైటీ. సో కాయడానికి మాత్రం చాలా చాలా బాగా కాసినాయి ఇవి. సో మీరు చూసిర్రు కదా ఎగ్జాక్ట్లీ ఎప్పుడైతే మనకు అప్పుడు మా ఆల్మోస్ట్ ఒక పదిహేను రోజులు మనకు ముసురు కురిసిందో అప్పుడు చిన్న చిన్న ఉండే మొక్కలు ఆ ముసురులోనే ఇవి పెరిగినాయి. దాంతోపాటు పూత కూడా వచ్చేసింది, అంత ఫాస్ట్ పెరిగినాయి అన్నమాట. ఎందుకంటే మనకు గట్టి వర్షాలు ఏం పడలే ఈసారి, మొత్తం ముసురే. ఇప్పటికీ ఒక గట్టి వర్షం కూడా పడిన దాఖలా లేవు. అందుకే చెట్లు ఇంకా ఆరోగ్యంగా ఎంతో కొంత ఆగి ఉన్నాయన్నమాట. లేకుంటే కొద్ది వర్షం కొట్టినా దాని తర్వాత నార్మల్ ముసుర్లు పడినా కూడా ఈ చెట్లు మొత్తం ఆకులు మొత్తం కాలిపోతాయి అన్నమాట. ఎందుకంటే యాసిడ్ రైన్స్ కురుస్తాయి తర్వాత. ఇప్పుడైతే నార్మల్ వర్షాలే కురుస్తున్నాయి, అందుకే ఇంత కొంత ఇంతవరకైనా కాసి ఈ టమాటాలు అయితే రెడీగా ఉన్నాయి, లేకుంటే మొత్తం పోతుండే అన్నమాట. సో మస్తు డ్యామేజ్ అవుతాయి అన్నమాట. సో ఈ ప్రస్తుతం ఈసారి అయితే మనం తెంపుకుంటే ఆల్మోస్ట్ రేపు ఒక నలభై కంటే ఎక్కువనే వెళ్తాయి అనిపిస్తుంది నాకైతే, నలభై ఐదు యాభై దాకా వెళ్తాయి. ఎందుకంటే ఆల్మోస్ట్ చూడండి ఇప్పుడున్న చెట్టు మీద ఉన్న క్రాప్లో ఒక థర్టీ పర్సెంట్ అయితే మొత్తం ఆగింది, ఇంకా సెవెంటీ పర్సెంట్ రిమైనింగ్ ఉందన్నమాట. సో నెక్స్ట్ టైం ఆ తర్వాత ఆ తర్వాత అవి కూడా కంప్లీట్ అవుతాయి.
సో ఇప్పుడు కూడా ఈ టమాటాలో జర మచ్చలు తక్కువైనాయి అనమాట. ఫస్ట్ రెండు సార్లు అయితే ఘోరంగా ఉండే మచ్చలు. ఈ పనికి వలన ఈ దోమల వల్లనే అవుతాయి అన్నమాట. సో కరెక్ట్ టైంలో వాటికి స్ప్రే చేయకుంటే దోమలు మొత్తం రసం పీల్చేసి ఏం లేకుండా చేస్తాయి అన్నమాట. సో ఆ విధంగా ఎక్కువ డ్యామేజ్ అనిపిస్తాయి. లేకుంటే మంచిగా ఇప్పుడు కనిపిస్తున్నట్టు మంచిగా చాలా బాగా కాస్తాయి అన్నమాట. మొత్తం గుత్తులు గుత్తులు చాలా బాగా కాస్తుంది tomato variety. And next time మేము వేసేటప్పుడు ఇక మార్కెట్లో ఏది అవైలబుల్గా ఉండి మంచి టమాటో అయితే ఉంటుందో ఆ టమాటానే వేసుకుంటాం. సో ఇవి వేసుకునేటప్పుడు కూడా కొద్దిగా దూరం దూరం నాటుకుంటే మంచిదన్నమాట. సో ఇంత పెద్ద పెద్ద చెట్లు కొద్దిగా సాగి కాస్తాయి అన్నమాట. సో ఇక్కడ నుంచి చూడండి, అక్కడ నుంచి నాలుగు బ్రాంచ్లు అయిపోయింది. ఇక్కడ కొద్దిగా కాసింది, ఇక్కడ కొద్దిగా కాసింది అన్నమాట. సో ఇంత జాగా ఆక్యుపై చేస్తాయి కాబట్టి కొద్దిగా దూరం దూరం నాటుకుంటే చాలా బాగా కాస్తుంది ఇది. సో ఈసారి అయితే ఫిఫ్టీ బాక్స్ దాదాపుగా నలభై నలభై ఐదు నుంచి యాభై బా యాభై బాక్సులు వెళ్తాయి అనిపిస్తుంది. ఎందుకంటే మొత్తం టమాటాలు అన్నీ మాగినాయి. సో ఇంకో మూడు క్రాపింగ్ వరకు మంచిగా వస్తుంది అనమాట. సో అంత కొంత అంత కొంత మంచిగా వస్తుంది. దాని తర్వాత ఒకటేసారి డౌన్ అయిపోతాయి. సో మొత్తం వెతికినా ఒక రెండు నుంచి మూడు బాక్సులు అట్లా కూడా వెళ్ళే అవకాశాలు ఉంటాయి. కానీ ఈసారి ఏందో కానీ గట్టిగా రేట్లు ఉన్నప్పుడు మాత్రం ఫుల్ ఘోరమైన ప్రాబ్లమ్స్ వస్తాయి, అసలు ఏం రావు. ఇక్కడ మనం సాహో వెరైటీ వేసినాం కదా, సో అవి మొత్తం డ్యామేజ్ అయినాయి అన్నమాట. సో వర్షాలు పడక, దాని తర్వాత చెట్లు ఎదగక, కాసినా కూడా చక్కగా లేక మస్తు డ్యామేజ్ అయినాయి, మొత్తం మచ్చలు మచ్చలు అయి ఉండే. అప్పుడు ఒక బాక్స్ పదిహేను వందల రూపాయలు పోయినా మంచిగా ఉండే. అప్పుడు మనం ఎంత వెతికినా దానిలో ఒక మూడు నుంచి నాలుగు బాక్సులు కూడా వెళ్ళలే. ఈ ఇప్పుడైతే ఇవి ముప్పై ఐదు నుంచి నలభై బాక్సులు వెళ్తున్నాయి, కానీ రేట్లు వందకు పడిపోయింది. సో చూస్తుర్రు ఎంత డ్రాస్టిక్ చేంజ్ ఉందో దీనిలో. సో వ్యవసాయంలో ఎంత మంచి చేసుకుంటూ వచ్చినా కొన్నిసార్లు ధరలు శాపంగా మారుతాయి అంటారు కదా, సో అట్లనే ఉంటాయి. సో యావరేజ్గా ఉన్న ఎంత కొంత రైతు జాగ్రత్త పడి ప్రతి రూపాయి రూపాయి కూడబెట్టి మంచిగా లాభం తీసుకుంటాడు. సో ఇలాంటి సిచ్యువేషన్లో వాటికి ఎటువంటి తావు లేదన్నమాట. సో మళ్ళా డబ్బులు మిగులుతాయనే ఆశ అయితే అసలే లేదు. సో మనం పెట్టుకున్న పెట్టుబడే ఉంటుంది అన్నమాట. సో నేను చెప్పలే కదా, మన దాంట్లో ఈ హాఫ్ ఎకర్లో మనం వేసుకున్న పెట్టుబడి ఆల్మోస్ట్ ఒక ఐదు నుంచి ఆరు వేలు అయితే ఉంటుంది. ఎందుకంటే నారు పోసుకోవడం ఒకటే మనకి కొద్దిగా కష్టం. ఒక ఐదు ప్యాకెట్ల నారు అయితే వేసుకున్నాం మనం అంతే. సో మూడు వందలు అంటే ఐదు పదిహేను వందల రూపాయలు, ఒక వెయ్యి రూపాయలది అన్నీ అడుగు మందులు వేసుకున్నాం. ఇంకో పదిహేను వందల రూపాయలది మందులు అవి ఇవి స్ప్రే చేసినాం అనమాట. సో ఆల్మోస్ట్ అక్కడిక్కడ చేసినా ఒక ఐదు నుంచి ఆరు వేలే, ఎందుకంటే ఎక్కువ ఏం ఖర్చు పెట్టుకోలేము మనం. కానీ కాయడానికి అయితే మంచిగా కాసింది. సో టమాటాలో చెట్ల పరంగా విత్తనాల పరంగా మనకే ప్రాబ్లం లేదు. కాకపోతే కాతనే కా మంచిగానే ఉంది, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఎగ్జాక్ట్ టైంలో ఇక రేట్లు లేవు, అది మన చేతిలో లేదు కాబట్టి యాక్సెప్ట్ చేయాలి. మళ్ళీ నెక్స్ట్ టొమాటోకి రెడీ అవుతూ ఉండాలన్నమాట. ఎంత రెడీ అయినా ఎంత అంత నష్టం ఇది. సో కనీసం దీని యొక్క అన్ని ఖర్చులు పోతే మంచిగా ఉండేది, కనీసం ఈ పెట్టుబడి అయినా వెళ్తే బాగుంటుండే. కానీ పెట్టుబడి కూడా వెళ్ళే అవకాశాలు లేనట్టే అనిపిస్తున్నాయి. అక్కడిక్కడ వెళ్తాయేమో, ఒక ఆరు ఏడు వేలు దాకా వెళ్తాయేమో, అంతకంటే ఎక్కువ వెళ్ళేట అవకాశాలు లేవు. కనీసం ఒక మూడు వందలు నాలుగు వందల రూపాయల బాక్స్ పోయినా ఒక పది పదివేలైనా మిగులుతుండే మనకి. మధ్యలో ఇంకోటి ఏంటంటే పందులు కూడా వస్తున్నాయి ఈ మధ్యలో. సో ఈ చెట్టును కొద్దిగా డ్యామేజ్ చేసినాయి. ఇంకా చూడండి తవ్వినాయి కొద్దిగా, ఇక్కడ పందులు కూడా వచ్చినాయి అన్నమాట. ఇక్కడ ఇక్కడ కొన్ని డ్యామేజ్ చేసిపోయినాయి. పందులు ఏం చేస్తాయంటే మొత్తం తవ్వేస్తాయి, దాంతోపాటు అక్కడ ఏ చెట్లైనా మొత్తం నిరగొట్టేస్తాయి అనమాట. సో ఈ విధంగా చేసేస్తాయి మొత్తం. సో అక్కడ కనిపిస్తుంది మీకు, మొత్తం తవ్వి పడేస్తాయి అన్నమాట. ఇగో ఈ విధంగా మొత్తం డ్యామేజ్ చేసేస్తాయి ఈ విధంగా. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. ఈసారి అయితే దీనిలో at least forty five to fifty boxes అట్లా వెళ్తాయి. సో ఏ విధంగా కాస్తుందో ఏ విధంగా వెళ్తున్నాయో కరెక్ట్ వీడియోస్ అయితే నేను పంపిస్తున్నాను కదా. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ మీ వ్యవసాయానికి సంబంధించిన థాట్స్ కూడా మనతో పంచుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మన కామెంట్ బాక్స్లో చెప్తే బాగుంటుంది. అందరి ఫీలింగ్స్ పంచుకుంటే బాగుంటుంది, అందరూ రైతులు ఒక దగ్గర. సో ఇది friends video. Thanks for watching this video. జై హింద్, జై కిసాన్, జై రైతన్న, జై జవాన్.